హల్లెలూయా. నీ జీవితంలో పరీక్షలు, నీ జీవితంలో నిందలు, నీ జీవితంలో అవమానములు, నీ జీవితంలో ఒంటరితనం, నీ జీవితంలో శ్రమలు, పుటమ వేయబడుతున్నావేమో, విశ్వాస యాత్రలు పరీక్షలేమో, కన్నీరేమో, ఒంటరితనమేమో. హల్లెలూయా. పరిస్థితులు తారుమారవుతున్నాయేమో. హల్లెలూయా. అయినా హల్లెలూయా, తండ్రి నీ పక్షమై ఉన్నాడు, తండ్రి నీ తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. Yes Holy Spirit, నా తండ్రి గొర్రెపిల్ల ఏది? Glory to Lord. యేసయ్యా నీకు వందనాలు. బలి అయిపోయిన దేవుడు నీ నుంచి బలిని కోరడాయన, కనికరము కోరే దేవుడు. ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఉంది, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనక నిన్ను చేయి విడువడు. హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండం ఒకటి ముప్పై ఒకటిలో రాయబడి ఉంది, ఒక మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొని నడిపించినట్లు ఆయన నిన్ను ఎత్తుకొని నడిపిస్తాడు అని రాయబడి ఉంది. ఆయన నీకు మంచి తండ్రి అవుతాడు. హల్లెలూయా. ఆయన నీకు మంచి తండ్రి అవుతాడు. ఈ లోకములో తండ్రి ప్రేమ దగ్గరున్నా దూరమున్నా, ఈ లోకములో తండ్రి ప్రేమ హల్లెలూయా నీకు అందుబాటులో ఉన్నా, హల్లెలూయా అందుబాటులో లేకపోయినా, ఈ లోకములో తండ్రి నిన్ను అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా, హల్లెలూయా పరలోకమందున్న తండ్రి ఒకరున్నారు, రహస్యమందు చూచుచున్న తండ్రి ఒకరున్నారు. రహస్యమందు చూచు ఆ తండ్రి నీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఈ లోకము నిన్ను దూషించినప్పుడు, శ్రమలు నిన్ను వేధించినప్పుడు, ఈ లోకములో నిందలు అవమానాలే నీకు కలిగినప్పుడు, కన్నీళ్ళే అన్నపానములాగా మిగిలినప్పుడు, రహస్యమందు చూచుచున్న నీ తండ్రి దగ్గరికి వెళ్ళు, నీ గదిలోనికి వెళ్ళు, నీ తలుపేసుకో, రహస్యమందు చూచుచున్న తండ్రి వైపు చూడు, మోకాళ్ళ మీదకి వెళ్ళు, నీ గదిలోనికి వెళ్ళు, తలుపు వేయి. తండ్రి, నీలాగా చూసే వాళ్ళు ఎవరున్నారయ్యా? నీలాగా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరున్నారయ్యా? నీలాగా ప్రేమించే వాళ్ళు ఎవరున్నారయ్యా? నీలాగా ఆదరించే వారు ఎవరున్నారయ్యా? నీలాగా సేద తీర్చే వాళ్ళు ఎవరున్నారయ్యా? నీలాగా ఓదార్చే వాళ్ళు ఎవరున్నారయ్యా? యేసయ్యా, నన్ను కన్నవాడవు నీవే కదా, నన్ను కొన్నవాడవు నీవే కదా, నీ కన్నా నాకెవరున్నారయ్యా? నా కాలగతులన్నీ నీ ఆధీనము కదా, నా ఊపిరి నీ చేతిలో ఉంది కదా, నా జీవము నీ కృపలో దాచబడి ఉంది కదా, నా నిరీక్షణ ఆధారము నీవే కదా తండ్రి.
నా ఏకైక ఆధారము నీవే కదా నా తండ్రి. ఆదరణకైనా ఆధారానికైనా నీవు మాత్రమే చాలిన దేవుడవు కదా తండ్రి. నీ వైపే చూస్తున్నానయ్యా. ఈ లోకము నన్ను వేధిస్తుంది, పరిస్థితులు నన్ను బాధిస్తున్నాయి, కానీ అన్నిటికీ చాలిన దేవుడు నీ వైపే నేను చూస్తున్నానయ్యా. నీ మీదే నేను ఆనుకుంటున్నానయ్యా. నీ అందే నా నిరీక్షణయ్యా. యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం. యేసు నీకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏ స్థితి అయినా ఈ స్తుతి నేను ఆపను నాయనా. నిన్ను స్తుతించుట నేను ఆపనయ్యా యేసయ్యా. హల్లెలూయా. నా ప్రాణమున్నంత వరకు, ఈ ఊపిరున్నంత వరకు నీ ఉన్నత మహిమను వెతుకుతానయ్యా. నువ్వు నాకుండగా నేను ఓడిపోనయ్యా. నువ్వు పక్షము నా పక్షమై ఉండగా నేను ఒంటరి కాదయ్యా. హల్లెలూయా. నేను కృంగిపోనయ్యా. యేసయ్యా నీకు స్తోత్రం. నువ్వు నా తోడై ఉన్నావయ్యా, తండ్రిగా నా పక్షమై ఉన్నావయ్యా. హల్లెలూయా. నువ్వు నాకుంటే ఇంక నేను భయపడను నాయనా. నువ్వు నాకుంటే ఇంక నేను దిగులు పడను ప్రభా. నువ్వే నా తోడు యేసయ్యా. యేసయ్యా నీకు స్తోత్రం నాయన. నిన్ను స్తుతిస్తాను, నిన్ను ఆరాధిస్తాను, నిన్ను మహిమపరుస్తాను, ఎస్ నిన్ను ఘనపరుస్తాను. ఏ స్థితి అయినా నా నా స్తుతి ఆగదు నాయన. నా స్థితికి చాలిన దేవుడవయ్యా, నా పరిస్థితులు మార్చగలిగిన సమర్థుడవయ్యా, నాకు చాలిన దేవుడవయ్యా. నీ వైపే చూస్తున్నానయ్యా. నా తండ్రివయ్యా, ఆదుకొను నా సహాయకుడవయ్యా, ఆదరించి మంచి తండ్రివయ్యా. హల్లెలూయా. అందరం మా తండ్రి వైపు చూద్దాం, అందరం మా తండ్రి వైపు చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇస్సాకు తన తండ్రి వైపు చూసినాడు, కానీ అబ్రహాము సమస్త మానవాళికి తండ్రి అయిన దేవుని వైపు చూసినాడు. యెహోవా ఈరే, యెహోవా ఈరే, సమస్తమైన చూసుకుంటాడు. హల్లెలూయా. సమస్తమైన చూసుకుంటాడు. నీ ఒంటరితనముతో కుమిలిపోవలసిన, నలిగిపోవలసిన అవసరం లేదు. నీ పరిస్థితులన్నిటినీ చూసుకునే దేవుడు ఒకరున్నారు. హల్లెలూయా. నీ పాపమును మోసిన దేవుడు, నీ శాపమును తీసిన దేవుడు, నీ స్థానములో నీ కొరకు ప్రాణాన్ని దారపోసిన దేవుడు, రక్తాన్ని ఆఖరి నెత్తుటి బొట్టును దారపోసిన దేవుడు ఒకరున్నారు. ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. నీ జీవితంలో అన్నీ చూసుకునే దేవుడు ఆయన. నీ జీవితంలో అన్నీ చూసుకునే దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధుడ నీకు మహిమ కలుగునుగాక. ఆయన వైపు చూద్దాం. ఆయన ఒక్కొక్కరిని తాకబోతున్నాడు ఈ సమయం, ఒక్కొక్కరిని ముట్టబోతున్నాడు ఈ సమయం, ఒక్కొక్కరిని హత్తుకోబోతున్నాడు ఈ సమయం, ఒక్కొక్కరి హల్లెలూయా గుండె బాధ తీర్చబోతున్నాడు, బంధకములు త్రెంచివేయబోతున్నాడు, కట్లను కాల్చివేయబోతున్నాడు. హల్లెలూయా. కన్నిటిని తుడవబోతున్నాడు, ధైర్యపరచబోతున్నాడు. హల్లెలూయా. ఆయన మన మధ్యలో వేంచేసి ఉన్నాడు. ఆ కన్న ప్రేమ కౌగిట్లో నిన్ను హత్తుకోబోతున్నాడు. అల్బ్రస కఠల బ్రునోషి అందలరబ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం. హల్లెలూయా.